హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అద్దిరిపోయే రొయ్యల బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేపల కూర చేసిన, బిర్యానీలు చేసిన వీధి చివరి వరకు వాసనలు పరిగెత్తేటివి కదా, అలాంటి రొయ్యల బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదంతా రొయ్యల బిర్యానీ మొత్తం కూడా నెయ్యితోనే మనం చేసేబోతున్నాం. బాండల్లో నెయ్యి వేసుకొని బిర్యానీకి కావాల్సిన వస్తువులన్నీ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా రుబ్బుకున్నది మాత్రమే వేసేసి మంచి సువాసన వస్తుందండి. ఆ టైంలో ఒక రెండు మూడు టమోటాలు వేసేస్తాం. ఈ టమోటాలని కూడా ఓ ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. అన్ని ఇంగ్రీడియంట్స్ని మనం బాగా ఫ్రై చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఒక్కోసారి మనకి దాంట్లో ఉన్న అరోమా అనేది మనం మిస్ అవుతాం. సో లైట్గా అలా మనం ఫ్రై చేసేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు వేసేసుకోవాలన్నమాట. ఈలోపు బాగా నీళ్ళతోటి మనము టైగర్ ప్రాన్స్ అయితే నేను తీసుకున్నాను. ఈ టైగర్ ప్రాన్స్ని బాగా క్లీన్ చేసేసుకొని వీటిల్ని కూడా ఈ స్టేజ్లో వేసేస్తాం. ఈ బిర్యానీ చేయడానికి లిమిటెడ్ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. టైం టేకింగ్ కూడా మీకు ఎక్కువ అయితే పట్టదు. చాలా చాలా ఈజీగా ఈ బిర్యానీ అనేది మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, జస్ట్ మనకు అలా వేగింది మసాలా మొత్తం అన్నప్పుడు మనం ఈ టైగర్ ప్రాన్స్ని అందులో వేసేసి తగినంత కారం వేసేస్తున్నాం. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అనేది నేను యూజ్ చేశాను. జస్ట్ ఒక ఒక టూ త్రీ మినిట్స్ అలా మిక్స్ చేస్తూ ఉన్నాం అనుకోండి, రొయ్యలకి కూడా మసాలా బాగా పడుతుంది. తినేటప్పుడు మనకి కొన్నిసార్లు మనం బిర్యానీ చేసినప్పుడు ముక్కలు అంత టేస్ట్గా అనిపించవు, బట్ ఇలా చేయడం వల్ల పీసెస్ కూడా మనకి చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. నేనైతే కుక్కర్లోకి షిఫ్ట్ చేశాను, బట్ విజిల్స్తో కాకుండా జస్ట్ ఉడికిస్తున్నాను అనమాట. ఎందుకంటే కుక్కర్ నాకు కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, అందుకని దీన్ని తీసుకున్నాను. చూసారు కదా, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ పోసేసి తెరిలిన తర్వాత నేను రైస్ని వేసేసాను. అంతే అండి. ఈ స్టేజ్లో మనం జస్ట్ ఎక్కువ సేపు కూడా మిక్స్ చేయకూడదు. Just one or two times అలా మిక్స్ చేసేసి బాగా తెరలనివ్వాలి. నీళ్ళు ఇంకా అయిపోతాయి, ఇంకిపోతాయి అన్న స్టేజ్లో ఒక నిమ్మకాయని పిండేసి పచ్చిమిర్చి అందులో వేసేసి తగినంత కొత్తిమీర అలాగే పుదీనా. ఇక్కడైతే ఒక టిప్ అండి, కొత్తిమీర పుదీనాని ఎక్కువ వేయడానికే ట్రై చేయండి. మంచి అరోమాటిక్తో పాటు న్యాచురల్ ఫ్లేవర్స్ అనేది మనకి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి. ఈ కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత కూడా మనం మిక్స్ చేయకూడదు, జస్ట్ అలా టచ్అప్ ఇచ్చేసి మూత పెట్టేసి అలాగే ఇక ఉడికిపోయింది మనకి బిర్యానీ అనిపించినప్పుడు ఆపిన తర్వాత కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, వీలైతే హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచేస్తామనుకోండి, బిర్యానీ అనేది సెట్ అయిపోతుంది. ఇందులోకి పర్ఫెక్ట్ పెరుగు పచ్చడి వేసుకున్నాం అనుకోండి, వేడి వేడి రొయ్యల బిర్యానీని అలా పెరుగు పచ్చడితో తింటూ ఉంటే అద్దరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.